హలో అండి, అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మా పూర్వీకి చెప్తాడంట వినండి. Happy new year. ఇప్పుడు వచ్చేసి ఇక ఐటమ్స్ చూసారా, ఇక నిమ్మకాయ పులిహోర, టొమాటో పప్పు, అలాగే నైట్ కట్ చేసిన కేక్, నెక్స్ట్ వచ్చేసి ఇక వైట్ రైస్, అలాగే ఇక బంగాళదుంప ఫ్రై. చెప్పు. అదిగోండి ఇక రవ్వ కేసరి కూడా చేసామండి. చెప్పు. హ్యాపీ న్యూ ఇయర్ చూసారా ఎలా చెప్తున్నాడో మా పూర్విక్ అయితే. ఇదిగోండి ఇక బాదుషాలు కూడా చేసుకున్నామండి మేమైతే. స్వీట్స్ వచ్చేసి ఇక మా పాప చూసారా ఎంత బాగా రెడీ అయిందో ఫెస్టివల్ అనే అదే అదే న్యూ ఇయర్ రోజు అనమాట. ఇక బాగా రెడీ అయింది. ఇక మా చిన్నక్క అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చారనమాట. ఇక మా చిన్నక్కని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి ఇక మా పిల్లలు ఇద్దరూ బయలుదేరారనమాట. మా అక్కకి ప్లేస్ ఇవ్వలేదండి వాళ్ళిద్దరు ఆ బండి మీద ముగ్గురు సరిపోయారనమాట. అక్క, తమ్ముడు, డాడీయే సరిపోయారండి. ఇంత అల్లరి వాళ్ళంటే ఆగచ్చు కదా వెళ్ళకుండా ఒక్కలన్నా. వాళ్ళిద్దరిలో ఒకళ్ళు వెళ్ళకుండా ఉంటే మా అక్కకి ప్లేస్ సరిపోయేది. ఇక అలాగే మొత్తానికి కుస్తీపడి మా అక్క అయితే కూర్చుందండి. ఇలా మా న్యూ ఇయర్ అయితే జరిగింది.